మండల కార్యాలయంలో సర్వసభ్య సమావేశం. సమావేశానికి ముందుగా ఇటీవల కాలం చేసిన దక్కిలి జెడ్పీటీసీ సభ్యురాలికి ప్రగాఢ సంతాపం తెలిపిన ఎంపీపీ, ఎంపీడీఓ, మండల అధికారులు, ఎంపీటీసీలు, సర్పంచులు. యూరియా సమస్యలు ఎంపీపీ దృష్టికి తీసుకువచ్చిన సర్పంచుల సంఘం నాయకుడు సర్పంచ్ మస్తాన్. మండలానికి వచ్చిన యూరియా పచ్చిరొట్ట విత్తనాల లెక్కలు తెలపాలని ప్రశ్నించిన vice M P P sarpanch Mastan. Vice M P P ప్రశ్నలకు సమాధానం ఇచ్చిన అగ్రికల్చర్ అధికారి సుజాత. మరికొన్ని సమస్యలను ఏడి అనసూయ దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తామని తెలిపిన ఏఓ సుజాత. ప్రజలకు సేవ చేసే అందుకే మనం ఉన్నది. ఎంపీపీ తంబిరెడ్డి తనూజ. వ్యవసాయం పట్ల సమస్యలను త్వరితగతిన పరిష్కరించే దిశలో అడుగులు వేయాలి. ఎంపీపీ తంబిరెడ్డి తనూజ.
ఇంటికి ఏదో ఒక దగ్గర దండా వేసి ఒక దగ్గరకు తెచ్చుకుంటే కాకుండా ప్రతి ఇంటికి మేమే వెళ్ళి వాళ్ళకి అవేర్నెస్ కలిగించి ఈ టీకా ఈనిన తర్వాత, పశువు ఈనిన తర్వాత ఆ గేదెలకి వాటన్నిటికి కూడా టీకాలు వేసుకోవచ్చు అవేర్నెస్ కలిగించి ఆ టీకాల కార్యక్రమం వేయడం జరుగుతుంది. సో ఇది అందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము.
వైస్ చైర్మన్ బాబు నాయుడు అమ్మ వచ్చింది.
బాబు నాయుడు గారు పిఎస్సిఎస్ అధ్యక్షులు యాతలూరు. అలాగే కూని సూర్య
సన్మానానికి ఆహ్వానించిన మన ఎంపీపీ తనూజారెడ్డి గారికి, ఎం ఎంపీపీ ఎంపీడీఓ గారికి, గురుశంకర్ గారికి, ఇక్కడ ఎంప్లాయీస్ అందరికీ, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ,
ఎంపీడీఓ గారు గురుశేఖర్.
దగ్గర కూర్చో.
రైతు రైతులకి, ఇక్కడికి వచ్చిన అందరికీ పేరు పేరున నమస్కారాలు. మనం ఏఎంసీ ద్వారా ఖచ్చితంగా మనం డెవలప్మెంట్ చేస్తాం. ఈసారి ఏది అనుకూలంగా ఉంటుందో, రైతులకి అందుబాటులో ఏది అనుకూలంగా ఉంటుందో అన్నిట్లో మనం రైతులకు వచ్చే విత్తనాలు కానీ యూరియా కానీ అందుబాటులో తీసుకొని వచ్చేదానికి ఎమ్మెల్యే గారి దగ్గరికి తీసుకొని వెళ్ళి నిన్న వచ్చాక ట్రై చేస్తాను. మళ్ళా గోడౌను, మన ఏఎంసీ గోడౌన్ ఉంది. రైతులకి గిట్టుబాటు ధర లేకపోతే ఆ గోడౌన్లో వాళ్ళు స్టాక్ చేసుకునే ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి. మీరు ఖచ్చితంగా తీసుకొని తీసుకొని వచ్చి స్టాక్ చేసుకొని రైతులకు ఎప్పుడు అందుబాటులో ఉంటాము. ఏఎంసీ ద్వారా ఏం కావాలన్నా మేము ఉంటాం, దగ్గరుండి మీకు చేసేదానికి ప్రయత్నిస్తామని ఖచ్చితంగా మనం చేసుకుంటాం. సెలవు తీసుకుంటాం.
అయినా ఒక్క బస్తా అయినా ఆర్బీకేలో దించారా?
పాడు చెలికంపాడు అతనికి ఇన్ఛార్జికి ఇచ్చున్నాము.
ఒక్క బస్తా అయినా ఆర్బీకేలో దించారా? ఒక్క రైతు కానీ ఇచ్చారని చెప్పండి. ఇప్పుడే నా రాజీనామా నా పదవి రాజీనామా చేసి వెళ్తా.
చెలికంపాడు
వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి నేను నేను ఇస్తున్నాను. ఒక అసలు డోర్ తెచ్చారని అడగండి. ఆర్బీకేలో డోర్ తెచ్చారని అడగండి.
విఏఏకి మేము కూడా తెలియజేస్తానండి. ఆ అబ్బాయి రెగ్యులర్ చెలికంపాడు.
షార్ట్ అవుట్ ఉన్నప్పుడు మన వాళ్ళని మండల్ లెవెల్ కిందకి ఎందుకు శాంక్షన్ చేశారు మీ డిపార్ట్మెంట్ వాళ్ళు అసలు? మనం షార్ట్ అవుట్ ఉన్నప్పుడు ఎందుకు పంపించాలి అసలు? షార్ట్ అవుట్ మనం ఇప్పుడు పంచాయతీలో మనం షార్ట్ అవుట్ చేసుకొని ఇక్కడ వచ్చి గందరగోళం చేసుకుంటే అవుతుందా? మనం షార్ట్ అవుట్ ఉన్నప్పుడు మాకు ఇక్కడ షార్ట్ అవుట్ ఉంది, మేము పంపించాం, ఒకటే మాట అంతే. మీ ఏవో గారిని పిలిపించండి, మాట్లాడతాము. ఎందుకు ఈ తలనొప్పి? ప్రతి పంచాయతీలో ఒక పంచాయతీ చూసుకోవడానికే ఇబ్బంది, పక్క పంచాయతీ ఇన్ఛార్జ్ ఇస్తే ఎట్లా చూసుకుంటారు? ఎవరి పని వాళ్ళకు ఎక్కువ ఉంటుంది, పక్కన వాళ్ళ పని కూడా చేయాలంటే ఎట్లా చేస్తారు? ఏవో గారికి ఇన్ఫార్మ్ చేయండి.
వంద ఎకరాలు మిట్ట భూమి రెండు వందల ఎకరాలు, సీజేపీ ల్యాండ్ నలభై ఆరు ఎకరాలు, మొత్తం మీద ఎత్తుకుంటే దగ్గరగా ఐదు వందల పది ఎకరాలు ఉంది. కలపాడు అదే విధంగా ఉంటుంది, మాకంటే ఎక్కువ పెద్ద పొలం. మళ్ళా అగ్రహారం అదే తోటి మాకంటే పెద్ద పొలం, జంగాలపల్లి అదే విధంగా. నాలుగు పంచాయతీలు కలిపి ఒక ఆర్బీ వ్యక్తి కూడా లేకపోయినప్పుడు ఆడేముంటాయి?
సరే సర్పంచ్ గారు, మీరు చెప్పినట్లు మేడం
మళ్ళీ ఈరే అంటే మా కొరత లేదని మీరు మీడియాలో అంతం చెప్తున్నారు. కొరత లేకుండా పోతే ఒక బస్తా దింపారు. నేను చెప్తున్నాను, ఒకటి అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఒక్క బస్తా ఆర్బీకేలు దిగిందని నేను నేను నాకు చెప్తాను. మీరు ఇచ్చి ఎంక్వైరీ చేయండి. ఇమ్మీడియట్గా నేను ఇప్పిస్తున్నాను. ఒక్క బస్తా దిగుంటే
మీరు రండి, సీజన్లో మాట్లాడండి.
వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి
అన్ని దగ్గర ఎక్కడా షార్టేజ్ లేకుండా అందరికి కూడా అవైల్ చేసి ఉన్నాము. సీజన్లో మీరు రండి, ఇబ్బంది ఇవ్వడం జరిగింది.
కాదు, ఆడ రైతులకు కావాల్సిన పురుగు మందులైనా రావచ్చేదానికి అవకాశం ఉంది. మనకు అవకాశం ఉంది కూడా ప్రజలకు అందుకూలం చేయనప్పుడు ఇంకెందుకు మనకు ఇవన్నీ? ఈ పదవులు ఎందుకు? ఈ అధికారాలు ఎందుకు? జనం ఏం మంచి లేనప్పుడు మన అవసరం లేదు.
ఓకే అండి, thank you.
ద్వారా ఇప్పటి వరకు పచ్చిరొట్ట విత్తనాలు పంచారు కదా, మన మండలం మొత్తానికి ఎన్ని టన్నులు వచ్చాయి, మనం ఎంత డిస్ట్రిబ్యూట్ చేసాము అది చెప్పండి ఒకటి.
అది రావాలి ముందు.
తర్వాత యూరియా అడిగారు కదా అబ్బాయి సర్పంచ్, మన మండలం మొత్తం ఎన్ని గ్రా గ్రామ పంచాయతీలు ఉన్నాయి, పంచాయతీకి ఎన్ని టన్నులు వచ్చాయి, మా టోటల్ ఎన్ని టన్నులు వచ్చాయి, మనం ఎంత డిస్ట్రిబ్యూట్ చేసాం అది చెప్పండి సరిపోద్ది.
అదేవిధంగా జనములు పిల్లిపెసర మూడు టన్నులు, మూడు పాయింట్ తొమ్మిది టన్నులు పిల్లిపెసర, అదేవిధంగా జనములు వచ్చేసి ఎనిమిది పాయింట్ తొమ్మిది టన్నులు రావడం జరిగింది. అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. టెన్త్ లాస్ట్ డేట్ అది కన్క్లూడ్ చేయడం జరిగింది. ప్రజెంట్గా కూడా ఇందాక కూడా నేను మీటింగ్లో మీ అందరికీ తెలియజేయడం జరిగింది. జనము జిల్లా పిఎండిఎస్ కిట్లు ఇవ్వడం జరుగుతుంది. ఇవి కూడా సబ్సిడీలో ఇస్తున్నాము. వీటికి ప్రత్యామ్నాయంగా అవి కూడా ఆరు వందల యాభై రూపాయలు అన్ని కిట్టు. అవసరమైన రైతులు ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా సభాముఖంగా తెలియజేస్తున్నాను. Thank you.
టన్నులు దిగాయి బాగానే ఉంది.
షాపులు జరుగుతున్నాయా లేకపోతే రైతులకు ఆర్బీకేలో జరుగుతున్నాయా? ఒకటిన్నర ఇయర్ ఒకటిన్నర ఇయర్ ఒకటిన్నర ఇయర్ నుంచి ఇప్పుడు ఆర్బీకే తాళం తెరవాలా? నేను నువ్వు చెప్తా, రెండు పంచాయతీలు సెట్ చేసుకోండి. ఎల్లకాలం ఇదే ఉంది తిరుమల ఏంది?
ఖచ్చితంగా చెప్పాలి కదా ఏవో గారు, మేడం గారు.
ఇంకెప్పుడు నారాయణ నార్మల్ వ్యక్తులకి, సాధారణ వ్యక్తులకి ఆడ తెలుస్తుంది.
అది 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 పొరపాటు అది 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 కరెక్ట్ కాదు, అది పొరపాటు.
నాకు అసలు అర్థం కాదు. ఆర్బీకే నిన్న మా అబ్బాయి ఎవరున్నారమ్మంటే నాకు తెలియదు.
ఏవో గారు, విత్తనాలు కానీ ఎరువులు వచ్చినప్పుడు మీ సర్పంచ్కి ఎందుకు ఇంటిమేట్ చేయట్లేదు?
సాధారణ వ్యక్తి ఎలా ఎత్తుకుంటాడు?
చేయాలి కదా సర్పంచ్.
తప్పకుండా అండి, వ్యవసాయ శాఖ తరఫున సహాయ వ్యవసాయ
ఒక సర్పంచ్, మేడం గారు, ఒక సర్పంచ్ అనే వ్యక్తి ఆ గ్రామ పంచాయతీకి సుప్రీం. ఖచ్చితంగా మీరు ఇంటిమేషన్ చేయాలి కదా. ఇప్పుడు ఎంతమంది సర్పంచ్ అడుగుతున్నారు చూడండి, ఆమె అడిగింది, మీరు అడిగారు, ఎందుకు ఇంటిమేట్ చేయట్లేదు మీరు?
తెలియజేస్తారండి ఖచ్చితంగా. విఏల ద్వారా తెలియజేపిస్తాను. విఏ విఏ ద్వారా తెలియజేపిస్తాను. ఓకే, తప్పకుండా తప్పకుండా ఆల్రెడీ తెలియజేస్తున్నారు.
ఖచ్చితంగా ఇంకొక ఇంకొకసారి ఆ పరిస్థితి రాకూడదు.
ఇంకెక్కడైనా లేకుండా ఉంటే కూడా విఏలకు చెప్పి తెలియజేపిస్తాను.
తెలియజేసి తెలియపరచండి. అటువంటి సమస్య ఇంకో ఇంకోసారి రాకూడదు.
Thank you.
ఇంకెవరికైనా కావాల్సిన రిక్వైర్మెంట్ ఎవరికి కావాలి చెప్పండి. సర్పంచ్ అందరూ మీరు పెట్టి ఇండెంట్ పెట్టండి, పెట్టిన తర్వాత డిస్ట్రిబ్యూట్ చేయండి.
Okay okay thank you.
మంది ఓవరాల్గా ఈ స్కీమ్ను వాడుకొని పూర్తి స్థాయిలో కానీ ఇది చేసుకోగలిగితే మనం మన ఎమ్మెల్యే గారికి కూడా చెప్పినప్పుడు ఆ ప్రోగ్రామ్ స్టార్ట్ అయిన తర్వాత అవసరమైతే మనం ఎక్కువ సబ్సిడీ అయినా తెప్పించుకుందాం అని చెప్పేసి కూడా ఒక మాట అన్నారు. మనం అది కూడా ఎమ్మెల్యే గారు దృష్టిలో ఉంది, ఆయన నేను ట్రై చేస్తాను, నేను తెప్పిస్తానని కూడా చెప్పున్నారు. సో ప్రతి సంవత్సరం కొన్ని అయితే ఒక ఈ ఐదు సంవత్సరాలు అయిపోయేలోపు దాదాపు ఒక నూట యాభై రెండు వందల మందికైనా సరే బెనిఫిట్ పొందిన బెనిఫిట్ కల్పించిన వాళ్ళు అవుతాం. ఒక నూట యాభై రెండు వందల మంది షెడ్లు అంటే చాలా పెద్ద లెక్కే. కాకపోతే ఏ సంవత్సరంకి ఆ సంవత్సరం మాకు రాలేదు మాకు రాలేదు అనుకుంటున్నారు, కానీ అన్ని షెడ్లు కట్టడం కూడా గొప్ప విషయమే. సో ఈ ప్రోగ్రామ్ను కూడా అందరూ ఒకవేళ అందరికీ ఒకసారి అవకాశం రాకపోయినా కొద్దిగా వెయిట్ చేసి ఇప్పుడు రాని వాళ్ళు నెక్స్ట్ టైం అయినా సరే అప్లికేషన్ పెట్టుకొని ఖచ్చితంగా ఇది సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. వీటితో పాటు విత్తనాలు, మొక్కజొన్నలు కానీ జొన్నలు కానీ గడ్డి విత్తనాలు మాత్రమే, ఇవి వేరే దేనికి సంబంధించిన పశువులు మేతకి సంబంధించిన గడ్డి విత్తనాలు మాత్రమే. అది ఇండెంట్ పెట్టున్నాము, ఆ ఇండెంట్ పెట్టింది ఇంకా రాలేదు, మనకు సప్లై చేస్తామన్నారు. వచ్చినప్పుడు ప్రతి ఒక్కరికి కూడా చెప్పడం జరుగుతుంది. ప్రతి పంచాయతీలో కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఎక్కువ సంఖ్యలో ఎంత ఎంత వచ్చినా సరే అన్ని పంచాయతీలకి ఈవెన్గా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. పశువుల సంఖ్యను బట్టి ఖచ్చితంగా ప్రతి పంచాయతీకి కూడా ఇవన్నీ ఇస్తామని చెప్పేసి చెప్తున్నాము. ఇప్పుడు ప్రస్తుతానికి గాలికుంటు నివారణ కార్యక్రమం నిన్న స్టార్ట్ అయింది. దానికి సంబంధించిన పోస్టర్స్ అవన్నీ వచ్చున్నాయి. వాటిని మన ఎంపీపీ గారి చేతుల మీదుగా అలాగే మన గౌరవ ఏఎంసీ చైర్మన్ గారి చేతుల మీదుగా ఇవి ఇనాగ్రేట్ చేపిద్దామనే ఈ పోస్టర్స్ అన్ని తీసుకొచ్చినాము. మా సబ్ డివిజనల్ ఆఫీసర్ ఏడీ గారు కూడా వచ్చినారు, శ్రీహరి సారు. ఆ, సారు మీరందరూ కూడా ఈ పోస్టర్స్ ఇనాగ్రేట్ చేయాల్సిందిగా కోరుతున్నాము. ఆ, ఈ పోస్టర్స్ తీసుకొని మేము ప్రతి పంచాయతీకి వస్తాము. అక్కడ ప్రతి పంచాయతీలోనూ క్లియర్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చున్నాము. ఖచ్చితంగా పంచాయతీ సర్పంచ్ గారికి ముందు రోజే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చెప్పేసి, రేపు రావాలంటే ముందు రోజు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఆ మరుసటి రోజు వచ్చినప్పుడు ఖచ్చితంగా మీ దగ్గరకు వచ్చి మీ పశువులు ఉంటే మీతో, లేదు ఆ ఊర్లో ఉన్న పశువులకు వ్యాక్సినేషన్ చెప్పే చేసేటప్పుడు మిమ్మల్ని పిలిచి మీ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఫోటో దిగి తర్వాత వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తారు. ఇది క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నాము. అవి ఇంప్లిమెంటేషన్ కూడా స్టార్ట్ చేసాము. ఇది అలాగే జరుగుతుంది. ఈరోజు పాలకొండ సత్రంలో ఆల్రెడీ ప్రోగ్రామ్ చేసి వచ్చున్నాము. రేపు మొక్కలపాడును, పాల పాలెంకోట ఈ రెండు విలేజెస్ కవర్ చేయడానికి రేపు వస్తాము. ఆ, రేపు అంటే ఈరోజే ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి రేపు వస్తాం. ఖచ్చితంగా మీ అందరికీ కూడా, ప్రజాప్రతినిధులందరికీ కూడా ఖచ్చితంగా మా వాళ్ళు వచ్చి కలుస్తారు, ఇన్ఫర్మేషన్ ఇస్తారు, మీతో పాటు ఒక ఫోటో దిగుతారు. దిగేసి ఆ తర్వాత ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తారు. ఆ అన్ని పశువులకి ఈ వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ ప్రతి ఇంటికి వెళ్ళి చేయడం జరుగుతుంది.
ఉంది. అందుకు దాదాపు రెండు కోట్ల నలభై ఐదు లక్షలు శాంక్షన్ అయింది. మిగతా మూడవ ప్రోగ్రాం ఎస్డిఎంఎఫ్ ప్రోగ్రాం, ఇందులో రెండు చెరువులు శాంక్షన్ అయ్యాయి, రెండు చెరువులు పూర్తి చేయడం జరిగింది. దాదాపు దాని యొక్క అమౌంట్ తొమ్మిది లక్షలు. నాలుగో ప్రోగ్రాంగా triple R repairs renovation reconstructions అని కొత్తగా పథకం మొదలైంది. అందులకు సంబంధించి ఎస్టిమేషన్లు వేయడం జరిగింది. దాదాపు పద్నాలుగు చెరువులు పంపించాము. దాదాపు అమౌంట్ ఇరవై ఎనిమిది లక్షల ముప్పై వేలు. ఇవి మా శాఖ ద్వారా జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు. ఇంకేమన్నా మీకు డౌట్స్ ఉంటే మమ్మల్ని వచ్చి కలవచ్చు.
సప్లై ఛానల్ చేస్తున్నారు.
చేస్తున్నాము. ఆల్రెడీ ఎఫ్బిఆర్ తరఫున ముప్పై ఎనిమిది చెరువులు వచ్చాయి. దాదాపు పంతొమ్మిది చెరువులు పూర్తి చేయడం జరిగింది. మిగతా పంతొమ్మిది చెరువుల్లో ఎనిమిది చెరువులు ప్రోగ్రెస్ జరుగుతుంది. మిగతా వాటికి చేస్తాము. మీ కాబోయే ఏమన్నా ఉంటే రాబోయే వర్షాకాలం ఒకసారి ముందుగా మా ఆఫీస్లో వచ్చి కలిస్తే మీకు ఏవైతే డౌట్స్ ఉన్నాయో వాటన్నిటిని చెరువులు పరిశీలించి ఎస్టిమేషన్స్ ఏదైనా అవసరమైతే చేద్దాం.
సార్
ఇంకేం చిన్న చెరువులన్నింటినీ మనం ఎంజీఎన్ఆర్జీఎస్ వాళ్ళ కిందకి ఇచ్చాము.
ఈ చిన్న చిన్న చెరువుల పరిస్థితి సార్?
అవి ఏమైనా చేయకుండా కానీ ఉంటే మీరు వచ్చి ముందుగా మమ్మల్ని కలిస్తే రాబోయే వర్షాకాలం కాబట్టి ముందుగా మనం ఒకసారి సైట్కి వెళ్ళి పరిశీలించి ఏమైనా ఇబ్బందులు ఉంటే ముందుగా వాటికి అంచనాలు తయారు చేద్దాము. ఈ డిసెంబర్లో అలాంటి వాటినప్పుడు తయారు చేసిన వాటిని శాంక్షన్ చేయించుకొని వర్క్స్ చేసుకోవచ్చు.
సార్ చెరువు నీరు కాలువ పొలాలకు వెళ్ళే కాలువలు సార్
ఇంకా అవి మ్యాక్సిమం ఎంజీఎన్ఆర్జీఎస్లో చేసుకోవాలి.
చేయట్లేదు సార్ అవి.
అసలు ఎంజీఎన్ఆర్ఈఎస్
చేయకపోతే కన్సర్న్ అయ్యి పెద్ద చెరువు అనుకుంటే డబ్ల్యూఏ అధికారులు ఉన్నారు కదండి, డబ్ల్యూఏ ప్రెసిడెంట్, వాళ్ళకి తెలియజేయండి. వాళ్ళ ద్వారా మేము తెలుసుకుంటాము. లేదు మీరే వచ్చి మమ్మల్ని డైరెక్ట్గా అడగచ్చు.
ఆ చెరువు నుంచి పొలాలకు వెళ్ళే కాలువలు కొన్ని అయితే ఆక్రమణలకు గురైపోయి పూర్తిగా కాలువలే లేకుండా చేసేస్తుంది సార్. వాటి పరిస్థితి.
రెవెన్యూ వాళ్ళతో మనం కలిసి సైట్కి వెళ్ళి చూసుకొని వాటిని కూడా మరమ్మతులు చేయాల్సి ఉంటే మరమ్మతులు, లేదనంటే మీరు చెప్పినట్టు ఏదైనా ఆక్రమణ గురి అంటే వాటిని క్లియర్ చేసి పంట కాలువల్ని నిర్మిస్తాం.
ఇంకా
పనులు చేస్తున్నారు చెరువులు కొన్ని చోట్ల. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు అబ్జెక్ట్ చేస్తున్నారు అంటున్నారు. దేని విషయం ఏంటి? ఎందుకు?
సార్ ఒకటి నేను చెప్తున్నాను సార్, ఇప్పుడు మా చెరువులు అన్నప్పుడు మీరు ముందుగా పనులు పెట్టుకుంటునేటప్పుడు కన్సర్న్ ఏఈని అట్లీస్ట్ మామూలుగా డిఈ గారిని ఈఈ గారిని అన్న కలిసి, సార్ మేము ఈ సంవత్సరానికి ఈ పనులు పెట్టాలనుకుంటున్నాము, మీరు ఒకసారి వీటికి అనుమతులు ఇవ్వండి, ఎన్ఓసీలు ఇవ్వండి అని అంటే ఖచ్చితంగా కన్సర్న్ ఏఈలు చూసి కరెక్ట్ అనుకుంటే ఎన్ఓసీ ఇచ్చేదానికి ప్రయత్నిస్తాం సార్. కనీసం వాళ్ళు పనులు చేసేసుకుంటున్నారు, మనకి వాళ్ళకి ఏదైనా ఇబ్బంది అయితే మన దగ్గరికి వస్తున్నారు. అదే అదేదో ముందుగానే ఎన్ఓసి కోసం మాకు దరఖాస్తు చేసుకుంటే ఖచ్చితంగా కన్సర్న్ ఏఈలు వచ్చి చూసి మీకు చెప్తారు కదా.
సార్ ఒక్క నిమిషం సార్. అది ఇప్పుడు కొత్తగా ఏం చేసామంటే ఆ చెరువు బ్యాక్ సైడ్ చేస్తాము, లేదంటే చెరువులో పూడి తీసే పని చేసి కట్ట పని చేస్తాము. అది కూలీలకు సంబంధించిన మాకు సంబంధించిన కాదు. పని ఎక్కువగా చూపించాలనే ఉద్దేశంతో ప్రతి చెరువులో ప్రతి సంవత్సరం చేస్తున్నాం. అది కొత్తగా ఎన్ఓసి అవసరం లేదు. ముఖ్యంగా ఏంటంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దగ్గర తీసుకున్నాం, వాళ్ళు కూడా మనకు అనుమతించారు. బట్ మనకేంటంటే ఆ దగ్గర ఉన్న మనం మన డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేస్తారంటే ఆ చెరువుల్లో పనిచేసానికి లేదండి. దానివల్ల కూలీలకి వేజ్ దొరకడం. ముఖ్యంగా మన మండలంలో ఒక సంవత్సరంలో ఎంత అయితే వేజ్ పేమెంట్ చేస్తామో దాంట్లో ఫార్టీ పర్సెంట్ మనకు మెటీరియల్ పేమెంట్ వస్తుంది. గ్రామాల రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఇవన్నీ చేసుకున్నానికి అవి మనం ఆపేస్తే మనకు డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఆగిపోతాయి. మీరేం చేయొచ్చు అంటే ఇక్కడ కాదు పలానా దగ్గర చేయండి అని చెప్తే కొంచెం బాగుంటుంది. పూర్తిగా ఆపేస్తున్నారు మనం.
మీరు కన్సర్న్ పెద్ద గుంట చెరువు మధ్యలో పోయేసి మీరు గుంట తీస్తే అది కరెక్ట్ పనా కాదా మీరే చెప్పండి.
సార్ ఒకటి చెరువు అనేది మొదట్లో చేయడం లేదు. చెరువు లోపల కానీ వెనక సైడ్ కానీ ఫిష్ పాండ్స్ కానీ
మీరు ఎస్టిమేషన్ వేసేటప్పుడు మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు కదా. మీరు కన్సల్ట్ అయితే మేము ఖచ్చితంగా మా పై అధికారులకు చెప్పి మీకు ఎన్ఓసి ఇప్పిస్తాం కదా.
ఓకే సార్, మీరు చేయమని
ఇంకొకటి చిన్న విషయం సార్, సార్ ఎండిఓ గారు, మేము దాదాపు రెండు వేల పద్దెనిమిదిలోనే ఉన్న తొంభై చెరువుల్లో నలభై చెరువులు చిన్న చెరువులని ఏవైతే యాభై ఎకరాల లోపు ఉన్నాయో ఆ చెరువులన్నీ మీకే ఇచ్చాం. ఏది ఎన్ఆర్జీఎస్లో చేసుకునే దానికి చేసుకోండి అని చెప్పేసి రాసిచ్చాం. మీరు చిన్న చెరువుల్లో చేసుకోవచ్చు కదా, చిన్న చెరువులు చేసుకోవచ్చు. పెద్ద చెరువులు అనేటివి ఇప్పుడు వచ్చింది రీసెంట్గా త్రిపుల్ ఆర్ అనే ప్రోగ్రామ్ వచ్చింది, రిపేర్స్ రెనోవేషన్ రీకన్స్ట్రక్షన్స్ అని. దాన్ని దాదాపు మనకి చెరువుకి ఏం చేయాలో దాదాపు ఇప్పుడు పద్నాలుగు చెరువులు పెట్టాము. ఒక్కొక్క చెరువు దాదాపు కోటి తొంభై మూడు లక్షల నుంచి తొంభై ఎనిమిది లక్షల దాకా పెట్టాం. ఒక సింగమాంబపురం చెరువు మాత్రమే చిన్న చెరువు అనే ఉద్దేశంతో డెబ్బై ఐదు లక్షలకే పెట్టాం. అంటే దాదాపు దాంట్లో వీళ్ళు ఎన్ఆర్జీసీ వాళ్ళు చేసి ఉంటారు కాబట్టి ఇప్పుడు మళ్ళీ కూడా పెట్టమని ఇచ్చారు. ఎందుకంటే ఇప్పుడు రాబోయే కాలంలో కాబోయేటి త్రిపుల్ ఆర్ ప్రోగ్రామే. అందువల్ల వల్లివేడు చెరువు కావచ్చు, యాతలూరు చెరువు కావచ్చు, ఉప్పరపల్లి చెరువు కావచ్చు, పసుపాలెం చెరువు కావచ్చు, ఇలాంటివన్నీ పెద్దవి పెట్టాం కదా. మేమేం చిన్నవి పెట్టలేదు. చిన్న చెరువులు మీరు ధైర్యం చేసుకోవచ్చు. చేసుకునేటప్పుడు నాదొక హంబల్ రిక్వెస్ట్ సార్, ఖచ్చితంగా చెరువు కట్టకి దాదాపు ముప్పై నుంచి యాభై మీటర్ల దూరంలో చేసుకోండి. బ్రహ్మాండంగా చెరువు మట్టిని ఎక్కడైతే లోడైన మట్టిని కట్ట మీద వేసుకోండి, కట్ట మీద వేసుకోండి సార్. మీకు చాలాసార్లు చూస్తున్నారు లాలాపేట అంటే మీరు రిపోర్ట్ చేస్తున్నారని కాదు, లాలాపేటకి చెరువు కాడికి వెళ్ళాలంటే చెరువు లోప ముందు ఊరికి వెళ్ళే లోపలే రోడ్డుకి ఇరువైపులా చెట్లు చాలా మొలిసిపోయింది. చాలాసార్లు అడిగాను సార్, రెండు వేల పద్దెనిమిది నుంచి అడుగుతున్నాం సార్, ఇట్లా కట్ట కట్టకపోయేదానికి కూడా దారి లేదు, ఆ చెరువు కట్టకి ఉండే మొక్కలు కొట్టించవచ్చు కదా అంటే కొట్టిలేకపోతున్నారు.
మీ అబ్జెక్షన్ వచ్చి చెరువు మట్టి దాంట్లో చెరువులోనే వేస్తా ఉండాలని అన్న అబ్జెక్షన్.
అవును సార్, అవును సార్. చెరువు మట్టి తీసి కట్టపైన వేస్తారు ఒక వరకు. తర్వాత వచ్చి చెరువు లోపల అంటే పై భాగంలో ఫిష్ పాండ్స్ చేస్తాం అక్కడక్కడ. ఆ ఫిష్ పాండ్స్ చెరువు చుట్టూనే ఎక్కడ వేయాలి, గుంత చుట్టూనే వేయాలి. అదేవిధంగా పర్కులేషన్ పాండ్ అనేసి చెరువు వెనక భాగంలో చేస్తాం, అవుట్ సైడ్లో. అక్కడ చేసుకొని మనకు అబ్జెక్షన్ ఏముంది?
సార్? ఇప్పుడు చెరువే గుంట అన్నప్పుడు చెరువులో మళ్ళీ గుంట తవ్వి దాంట్లో వదిలితే సార్.
దానివల్ల నలుగురికి సార్ ఒకటి ఒకటి మొత్తం మన స్టేట్ మొత్తం కదా, మనకొకరికే కాదు కదా, నేను అన్ని జిల్లాల్లో
మీకు చిన్న చెరువులు ఇచ్చాం కదండి, చిన్న చెరువులు ఇచ్చాము. ఫస్ట్ థింగ్ చిన్న చెరువులు ఇచ్చాము, మీరు చేయలేదన్నారు. మా చెరువులో చేయాలనుకుంటున్నారు, ముందు వచ్చి మమ్మల్ని పర్మిషన్ అడగచ్చు కదా. మా ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు ఇక్కడే ఉంటారు, లెటర్ పెట్టండి ఇస్తాము,
సరే సార్, అది అది ఇంతకుముందు ఎక్కడ లేదు, మీరు అడగమని అడగ అబ్జెక్షన్ లేదు. బట్ కొన్ని ఊర్లు ఏంటంటే మాకు ఆ వర్క్ తప్ప వేరే వర్కులు లేవు. అది లాస్ట్ సైడ్ ఎక్కడో చేస్తాం, అది మీరు కావాలంటే ఆ సైడ్ చేసుకుని చెప్తాం.
ఇబ్బంది లేదు. మీరు ముందుగా మీ తరపు నుంచి లెటర్ పంపిస్తే కన్సర్న్ ఏఈ అంటే మ్యాక్సిమం మీకు ఉప్పరపల్లి అటువైపు అడుగుతున్నట్టున్నారు, ఉప్పరపల్లి యాతలూరు, అది బాబు ఏఈ గారిది. మీరు ఈ గారికి
ఒళ్ళు ఒళ్ళు వేలో పూర్తిగా వర్కే లేదు, వర్క్ పూర్తిగా అయిపోయింది చెరువుల్లో.
మీకు అలాంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే మీరు ఎన్ఆర్జీఎస్లో వర్క్ చేపిస్తే ఏదైతే వేజ్ పేమెంట్ వస్తుందో అది మా డిపార్ట్మెంట్ తరపు నుంచి కాంక్రీట్ వర్క్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు తను ఒలివేడ వాళ్ళు అడుగుతున్నారు, కాలువలు పంట కాలువలు కూలిపోతున్నాయి ఇట్లా అన్నారు కదా, అలాంటి వాటికి మన పంట కాలువలు కన్స్ట్రక్షన్ పేమెంట్తో చేసుకోవచ్చు. మీరు ఎంత వర్క్ చేయగలిగితే అంత మెటీరియల్ పేమెంట్ వస్తుంది.
కాలువలు చేస్తాం, కాలువలు చేస్తాం.
అదే ఏ గారు ఇప్పుడు.